యేసుక్రీస్తు యొక్క నామములో ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు శుభములు సమాధానం కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం రెండో కొరింథీ ఆరో అధ్యాయము రెండో వచనం ప్రకారం, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించి నేను రక్షణ దినమందు నేను ఆదుకుంటుని. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని ప్రభు సెలవిస్తున్నాడు. సో అనుకూల సమయమునందు దేవుడు మొరను ఆలకించాడంట. సో ఇది మిక్కిలి అనుకూల సమయం అని చెప్పి ఇదే రక్షణ దినమని సెలవిస్తున్నాడు. కాబట్టి యేసు క్రీస్తు యొక్క నామములో ఎక్కడ నా పని అయిపోయిందని చెప్పి అనుకుంటున్నావో, ఎక్కడ అనారోగ్యంతో ఉన్నావో, ఎక్కడ బలహీనతలతో ఉన్నారో, ఎక్కడ బంధకాలు ఉంటున్నావో, ఎక్కడ నిరీక్షణ కోల్పోయినావో, ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినము గనక యేసు క్రీస్తు యొక్క నామములో స్వస్థత నీకు కలుగును గాక, విడుదల నీకు కలుగును గాక, విమోచన నీకు కలుగును గాక, నీ కుటుంబంలో అద్భుతం జరుగును గాక. నజరేయుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామాన్ని బట్టి ఎక్కడున్న ఈ అద్భుతము ఈ ప్రార్థన ద్వారా నీకు విడుదల, స్వస్థత, విమోచన కలుగును గాక. యేసు నామములో వివాహ విషయంలో, పిల్లల విషయంలో, ఉద్యోగ విషయంలో, ఆర్థిక పరంగా ప్రతి అప్పు కొట్టివేయబడును గాక. యేసు క్రీస్తు నామమును ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.